Hi friends, welcome to my channel Jyothi vlogs 8247. Friends, ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చామండి. ఆ రెసిపీ ఏందో చూద్దామండి. ఇదిగోండి ఖర్జూర లడ్డు అండి. పిల్లల్లో చాలామందికి ఈ రోజుల్లో రక్తహీనత, బలహీనతతో చాలామంది పిల్లలు బాధపడుతున్నారండి. అలాంటప్పుడు మనం ఇలా చక్కగా ఖర్జూర డ్రై ఫ్రూట్స్తో లడ్డు చేసి పిల్లలకి రోజుకొకటి ఇస్తే చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారండి. ఇదిగోండి ప్రాసెస్ చూసేద్దాం. ఖర్జూర అన్నది నేను ఒక కప్పు తీసుకున్నానండి. విత్తనాలు లేకుండా తీసేసుకుని పక్కన తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నది బాదం పప్పును సన్నగా పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. పుచ్చకాయ పప్పు కూడా కొంచెం తీసుకున్నానండి. కొంచెం బొంబాయి రవ్వ కొంచెం తీసుకున్నానండి. విత్తనాలు తీసుకున్న ఖర్జూరాలు అన్నది ఒక మిక్సీ బౌల్ తీసుకొని చక్కగా మిక్సీ బౌల్లోకి తీసేసుకున్నానండి. తీసుకొని చక్కగా మనం లైట్గా కచ్చా బిచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఆపుతూ చక్కగా ఆపుతూ మిక్స్ చేసుకోవాలండి. కొంచెం ఆపాలి, స్పీడ్గా వేసేసుకోకూడదు. ఆపుతూ మిక్సీ చేసుకున్న తర్వాత అలా కచ్చా బిచ్చగా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఖర్జూరా అన్నది పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాండి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత బాదం పప్పు, పుచ్చకాయ పప్పు, కొంచెం రవ్వ తీసుకున్నానని చెప్పాను కదండి. చక్కగా మొత్తం లైట్గా దోరగా ఫ్రై అవ్వనియండి, పచ్చివాసన పోయేటట్టు. ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. అదే బండి తీసుకొని అదే బండిలో ఒక 2 స్పూన్లు అనేది నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకున్న తర్వాత ముందుగా నెయ్యి అన్నది పూర్తిగా కరగనివ్వండి. కరగనిచ్చిన తర్వాత ముందుగా ఖర్జూరా అన్నది మనం మిక్సీ వేసుకున్నాం కదండి, ఆ మిక్సీ వేసుకున్న ఖర్జూరా అన్నది ఆ నెయ్యిలోకి తీసేసుకోవాలండి. చిన్నపిల్లలకి ఇలా కానీ రోజుకు పిల్లలకి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా ఒక రోజుకు ఒక లడ్డు ఇస్తే అండి పిల్లలు చాలా హెల్తీగా ఉంటారండి. ఇదిగోండి చక్కగా నెయ్యిలోకి వేసేసుకొని చక్కగా లైట్గా ఊరక నెయ్యిలో కలిసిపోయేటట్టు మనకి ఖర్జూరా అన్నది నెయ్యిలో పూర్తిగా కలిసిపోవాలండి. అలా కలిపేసుకున్న తర్వాత పూర్తిగా ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసేసుకున్నాం కదండి, పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నది ఆ ఖర్జూరాలోకి మిక్స్ చేసేసుకోవాలండి మొత్తం మనం. ఇలా రోజుకు పిల్లలు ఇలా చేసి పెడితే అండి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చక్కగా ఆరనివ్వాలి పూర్తిగా.
రూమ్ టెంపరేచర్ వచ్చేటట్టు ఆరనిచ్చిన తర్వాత చక్కగా అలా లడ్డూలాగా చుట్టేసుకోవటమేనండి. చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారండి మన పిల్లలు. చక్కగా ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రై చేయండి. పూర్తిగా వీడియో మాత్రం చూడండి, చూస్తేనే ఎలా చేయాలి ఏందన్నది పూర్తిగా వస్తుందండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదన్నా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye friends.